ప్రియ స్నేహితులారా, మనసు మనదే కానీ ఎందుకు ఎప్పుడు ఎదుటి వాళ్ళ గురించి ఏడుస్తుంటుంది అని వాపోతాడు ఓ సినీ కవి. మనసు మన స్వాధీనంలో ఉంటే ఆ పరిస్థితి రాదు. జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలు, చేసే ఆలోచనలు, స్పందనలు ఇవన్నీ కూడా మన ఆధీనంలో ఉంటాయి. మిగతావి అనగా మనుషులు, వారి ప్రవర్తనలు, వాతావరణం, గతం మొదలగునవి మన నియంత్రణలో ఉండవు. ఎక్కిళ్ళే పెట్టి ఏడుస్తుంటే కష్టం పోతుందా అని సినీ కవి అన్నట్లుగా మన అదుపులో లేని వాని గురించి పదే పదే తలుసుకొని బాధపడితే ప్రయోజనం ఏమిటి? నిజానికి ఎదురైన పరిస్థితి వల్ల కాదు, దాన్ని ఉన్నది ఉన్నట్లుగా స్వీకరించకుండా కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు బాధ తీవ్రమవుతుంది. ఎండ వానల్ని ఎంత తిట్టుకున్నా ప్రయోజనం ఏంటి? దానికి బదులుగా గొడుగేసుకొని మన పని మనం చేసుకోవాలి. ఇదే సూత్రం అన్ని విషయాల్లో ఫాలో అవ్వాలి. The heart of letting go అనగా ఇంటి బూజు దులిపినట్లు మన మనసుకు అంటిన బూజును దులపడమే. వర్తమానంలో జీవించడం, భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం, తీర్పరితనానికి దూరంగా ఉండడం, ఇవన్నీ కూడా మనం అలవాటు చేసుకోవాలి. అప్పుడే మన మనసు దూది పింజలాగా తేలికై హాయిగా ఉంటుంది. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.